కామ్రేడ్ దశరథ్ విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు ఈ ప్రదర్శన జరిగింది. రాంనగర్ డివిజన్లో అనేక ప్రజా సమస్యల మీద సిపిఎం, సిపిఐ వామపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేశాయి. ఈ డివిజన్లో హౌసింగ్ బోర్డు భూముల రక్షణ కోసం అనేక పోరాటాలు చేశాం. అదే రకంగా మంచినీళ్ళ సమస్యల పరిష్కారం కోసం, మంచినీటి ఛార్జీల తగ్గింపు కోసం అనేక రకాల ఆందోళనలు చేశాం. ప్రత్యేకంగా విఎస్టీ చౌరస్తా అభివృద్ధి కోసం అనేక ఆందోళనలు చేసి ఈరోజు అక్కడ ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేయగలిగాం. ఇలాంటి రేషన్ కార్డుల కోసం, పేదల ఇళ్ల కోసం అనేక పోరాటాలు చేసిన సిపిఎం ఈరోజు ఈ ఎన్నికల్లో సిపిఎం అభ్యర్థిగా సిపిఎం ముషిరాబాద్ జోన్ కార్యదర్శి కామ్రేడ్ దశరథ్ని క్యాండిడేట్గా నిలబెట్టడం జరిగింది. హైదరాబాద్ సిటీలో ఈరోజు మతత్వ శక్తులు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. మత విద్వేషాలు రెచ్చగొట్టి అధికారం రావాలని ప్రయత్నం జరుగుతుంది. అందుకని హైదరాబాద్ నగరంలో మతత్వ శక్తులు అటు బీజేపీ, ఎంఐఎం శక్తుల్ని ఎటువంటి పరిస్థితుల్లో అధికారం రానివ్వకూడదు. హైదరాబాద్ నగర అభివృద్ధి పురోగమించాలంటే మతత్వ శక్తుల్ని నిరోధించాల్సిన అవసరం ఉంది. వామపక్షాల అభ్యర్థులు గెలిపించండి. ప్రత్యేకంగా వామపక్షాల పోటీలు లేని ప్రాంతాల్లో బీజేపీ మతోన్మాద శక్తులు ఓడించడం కోసం ఓటు వేయాలి. హైదరాబాద్ నగర అభివృద్ధికి సెక్యులర్ శక్తులు గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.